స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాలను వైసిపి, తెలుగుదేశం పార్టీలను సమన్వయం చేసి విజయవంతంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర వైసిపి మద్దతుతో మున్సిపల్ చైర్మన్గా ఎంపికైనప్పటికీ వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసి ఆ పార్టీకి దూరంగా ఉన్న విషయానికి తెలిసిందే. రాష్ట్రంలో జరిగిన సాధారణ ఎన్నికలలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడంతో చైర్మన్ రాఘవేంద్ర టిడిపి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్తో సన్నిహిత సంబంధాలను కొనసాగింపుకు తెరలేపారు. ఇప్పటికీ అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించేందుకు అవసరమైన సౌకర్యాల ఏర్పాటులో చైర్మన్ రాఘవేంద్ర పూర్తి సహకారాన్ని అందించారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పట్టణంలో నిర్మాణం చేసిన దాదాపు 150 అడుగుల ఎత్తులో ఉన్న భారీ స్తూపంపై శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ చే జాతీయ పతాక ఆవిష్కరణకు ప్రత్యేక ఆహ్వానం పలికి ఈరోజు భారీ ఊరేగింపు మధ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఎమ్మెల్యే తాతయ్యతో పాటు మాజీ మంత్రివర్యులు నెట్టెం శ్రీ రఘురాం, టిడిపి యువ నాయకుడు శ్రీరామ్ చిన్నబాబు.